మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం గోరింటాకును ఆషాఢమాసంలో చేతికి పెట్టుకోవటం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలు తెలుసుకుందాం. అంతేకాదు, gorintaku chettu యొక్క ఆయుర్వేద రహస్యాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే gorintaku చెట్టును ఇంట్లో పెంచుకోవచ్చా పెంచుకోకూడదా అనే విషయం గురించి కూడా తెలుసుకుందాం. ఎంతో ముఖ్యమైన ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేయండి. gorintaku chettu ప్రాముఖ్యత చాలామందికి తెలియదు. ఇది చేతికి పెట్టుకోవటం వల్ల ఆరోగ్యంతో పాటు దీనిని అనేక విధాలుగా వివిధ రోగాలకు ఔషధంగా వాడతారు. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. gorintaku chettu లైత్రేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం లాసోనియా ఇనర్మస్ అంటారు. దీనిని ఇంగ్లీష్లో హెన్నా ప్లాంట్ అంటారు. ఆషాఢమాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరికి gorintaku chettu గుర్తుకు వస్తుంది. ఈ ఆషాఢమాసంలో మూడుసార్లు gorintaku పెట్టుకుంటే మంచిదని ప్రతి ఒక్కరూ పెట్టుకుంటారు. అలా కాకపోయినా కనీసం ఒకసారైనా పెట్టుకుంటారు. ఆషాఢమాసంలో ఏదో ఒక రోజు ఖచ్చితంగా gorintaku పెట్టుకోవాలని ఇంట్లో పెద్దవారు చెప్తుంటారు. దానికి ఒక కారణం ఉంది. జ్యేష్ఠమాసంలో మొదలైన వర్షాలు ఆషాఢమాసం నాటికి బాగా కురుస్తాయి. దీనివల్ల కాళ్ళు చేతులు తరచూ తడిచే ప్రమాదం ఉంటుంది. పొలం పనులు చేసేవారు కూడా వర్షాలు బాగా కురవటం వల్ల పొలాల్లో నీటిలో నడవటం జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో గోర్లు, చేతులు, కాళ్ళు దెబ్బతినకుండా, అదేవిధంగా చర్మ వ్యాధులు రాకుండా gorintaku పెట్టుకుంటే మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాదు, gorintaku పెట్టుకోవటం వల్ల ఒంట్లో వేడిని తగ్గించే గుణం ఉంది. మన శరీరాన్ని చల్లబరుస్తుంది. గోర్లకు gorintaku పెట్టుకోవటం వల్ల గోర్లు ఆరోగ్యంగా ఉంటాయి. గోరు చుట్టు వంటి వ్యాధులు రాకుండా ఉంటాయి. అలానే ఒక్కసారిగా వేడి వాతావరణం నుండి చల్లటి వాతావరణానికి మారగానే మన శరీరం తట్టుకోవటానికి ఇలా gorintaku శరీరానికి తాకటం వల్ల అనేక వ్యాధులు దరిచేరవని ఇలా పెట్టుకుంటారు. అదేవిధంగా ఈ ఆషాఢమాసంలో ఒక్కసారైనా gorintaku పెట్టుకుంటే సౌభాగ్యంగా ఉంటారని, భర్త ఆరోగ్యంగా ఉండాలని కూడా ఇలా పెట్టుకుంటారు. gorintaku పెట్టుకోవటం వల్ల చర్మ ఆరోగ్యాన్ని కాపాడి మన రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోరింటాకును మనం పెట్టుకున్నప్పుడు అందులో ఉండే లాసోన్ అనే సహజ రసాయనం వల్ల ఎరుపు రంగును ఏర్పడేలా చేస్తుంది.
కానీ కోన్లలో కృత్రిమ రసాయనం వాడతారు. ఇది చాలా ప్రమాదం. కాబట్టి గోరింటాకును రుబ్బి మాత్రమే చేతులకు పెట్టుకోవాలి. కానీ ఈ రోజుల్లో గోరింటాకును పెట్టుకోకుండా కోన్లను అధికంగా వాడటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలానే ఆందోళనగా కూడా ఉంది. గోరింటాకును చెట్టు నుండి శుక్రవారం కానీ మంగళవారం కానీ కాకుండా మిగిలిన రోజుల్లో చీకటి పడకుండా ఉన్న సమయంలో పగలు ఈ గోరింటాకును కోసి ఆ రోజు రాత్రి దాన్ని చక్కగా రోట్లో రుబ్బి వెంటనే ఆ గోరింటాకు పెట్టుకొని రెండు గంటలు చేతికి ఉంచుకొని తరువాత చేతులు శుభ్రంగా కడిగేయాలి. ఆ తరువాత కొద్దిగా కొబ్బరి నూనె చేతికి రాసుకొని ఆ చెయ్యి ఎర్రగా పండితే నరఘోష అనేది మీ ఒంట్లో ఇంట్లో నుండి పారిపోతుంది. అందుకే గోరింటాకు మన ఒంట్లోని దిష్టి, నరదిష్టి, నరఘోషను తీసేస్తుంది. అంతేకాదు ఆ ఇంటికి లక్ష్మీప్రదాన్ని కలిగిస్తుంది. ప్రతి ఇంటి ముందు gorintaku chettu తప్పనిసరిగా ఉండాలి. చాలామంది ఇంటి ముందు gorintaku chettu ఉండకూడదు అని అంటుంటారు. కానీ అందులో ఎటువంటి నిజం లేదు. అవన్నీ కేవలం పుకార్లు, అపోహలు మాత్రమే. ఎవరింటి ఎదురైతే gorintaku chettu ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి త్వరగా అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుందని విశ్వాసం. అంతేకాదు ఇంటి ముందు gorintaku chettu ఉంటే దుష్టశక్తులు, చెడు శక్తులు మీ ఇంట్లోకి రాకుండా తిప్పి కొడుతుంది. గోరింటాకు చేతికి పెట్టుకోవటం వల్ల చెయ్యి ఎర్రగా పండుతుంది. అంతేకాదు దీని వెనుక ఆరోగ్య రహస్యం తెలిస్తే మీరు ఇక కోన్లు మానేసి గోరింటాకును రుబ్బి పెట్టుకుంటారు. అసలు గోరింటాకు అంటే గౌరీ ఇంట ఆకు అని అర్థం. ఎందుకు అలా పిలిచారో ఇప్పుడు తెలుసుకుందాం. గౌరీదేవి బాల్యంలో చెలికత్తెలతో ఉద్యానవనంలో ఆడుకుంటున్న సమయంలో రజస్వల అవుతుంది. అంటే పెద్ద మనిషి అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకినంతనే ఒక మొక్క పుడుతుంది. ఆ వింత చూసి చెలికత్తెలు భయపడి తండ్రి పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా ఆ ఉద్యానవనానికి వస్తాడు. అంతలో ఆ చెట్టు పెద్దదై ఇలా అంటుంది, నేను సాక్షాత్తు పార్వతీ రుధిరాంశతో జన్మించాను. నా జన్మ వల్ల ఈ లోకానికి ఎలాంటి ఉపయోగం కలుగుతుందని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి చిన్నతనం చేష్టలతో ఆ చెట్టు ఆకులు కోస్తుంది. వెంటనే ఆమె చేతివేళ్లు ఎర్రబడ్డాయి. అది చూసిన తండ్రి పర్వతరాజు అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయిందే అని బాధపడ్డాడు. ఈలోపు పార్వతీదేవి నాకు ఏ బాధ కలగలేదు తండ్రి, పైగా చాలా అలంకారంగా ఉంది అంటుంది. ఇక పర్వతరాజు ఆ చెట్టుతో ఇలా అంటాడు, ఓ పవిత్ర వృక్షమా, ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరెంటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది. రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది.
అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తన వర్ణంతో చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. ఇదే నీ వల్ల లోకానికి కలిగే మేలు అని ఆ చెట్టుతో అంటాడు. ఇక గౌరీదేవితో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసరుతో చేతులు కాళ్ళు అందంగా మార్చుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం కలుగుతుంది. నుదుటిన కూడా ఈ ఆకు ద్వారా బొట్టుగా పెట్టుకుంటారేమో, అలా జరిగితే నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని పార్వతీదేవితో చెప్తుంది. అప్పుడు పార్వతీదేవి కుంకుమతో ఇలా అంటుంది, భయపడకు, ఈ ఆకు నుదుటిన పండకుండా ఉండుగాక అంటుంది. ఇది గోరింటాకు గురించి పురాణ వివరణ. gorintaku chettu ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోకి గొడవలు రాకుండా చేసి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఆ వరం సాక్షాత్తు శ్రీరాముడే ఆ చెట్టుకు ఇచ్చాడు. సీతాదేవి అశోకవనంలో రావణ చెరలో ఉన్నప్పుడు సీతాదేవి ఆ వనంలో గోరింటాకు చెట్టుకు తన బాధనంతా చెప్పుకునేదట. అలా చెప్పటం వల్ల ఆమెకు ఊరట లభించి మనసుకు కొంత బాధ తగ్గేది. రాముడు తన దగ్గరకు వచ్చేంత వరకు ఆ గోరింటాకు చెట్టుకే తన కష్టాలు చెప్పుకునేది. ఇక రావణాసురుణ్ణి సంహరించి అయోధ్యకు వచ్చాక సీతాదేవి ఆ విషయాన్ని శ్రీరాముడికి చెప్పింది. సీతాదేవి చెప్పిన ఆ మాటలు విని శ్రీరాముడు చాలా సంతోషించి గోరింటాకు చెట్టుకు ఒక వరం ఇచ్చాడు. ఎవరింట్లో అయితే గోరింటాకు చెట్టును ఇంట్లో పెంచుకొని నిత్యం నీరు పోస్తారో, ఎవరైతే ఈ చెట్టుకు నమస్కరించి ఈ చెట్టును పెంచటంలో ఇష్టాన్ని చూపుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మరియు సకల సంతోషాలు కలుగుతాయని వరం ఇచ్చాడు. అంతేకాదు, గోరింటాకును పెట్టుకున్న పెళ్లి కాని ఆడవారికి మంచి భర్త కలుగుతాడని, పెళ్ళైన స్త్రీలు గోరింటాకు పెట్టుకుంటే వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగుతుందని శ్రీరాముడు ఆ చెట్టుకు వరం ఇచ్చాడు. అందుకే గోరింటాకు చెట్టును ఇంట్లో నాటి నీరు పోసి పెంచుకోవాలని మన పెద్దలు అంటుంటారు. ఇక స్త్రీలు ఈ గోరింటాకును చంద్రునిలా గుండ్రంగా అరచేతిలో పెట్టుకుంటే గర్భాశయ దోషాలు తొలగిపోతాయి. అరచేతి మధ్య భాగంలో స్త్రీల గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి. వాటిల్లోని అధిక వేడిని లాగేసి ప్రశాంతపరుస్తుంది. ఇక గోరింటాకు పెట్టుకున్నాక ఎవరి చెయ్యి అయితే ఎర్రగా పండుతుందో వారు ఆరోగ్యవంతులు. పెళ్లి కాని ఆడవారికి అలా ఎర్రగా పండితే ఆమెను బాగా ప్రేమించే అందమైన భర్త వస్తాడని అర్థం. ఈ గోరింటాకు పెట్టుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ కూడా పెరుగుతుంది. వారి మధ్య కలకాలం ప్రేమ ఉంటుంది. ఇక ఆడవారైనా మగవారైనా గోరింటాకును అరచేతిలో పెట్టుకుంటే ఒంట్లో వేడిని తీసేసి చలువని కలిగిస్తుంది, ఒంటికి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి గోరింటాకును పెట్టుకోవటం వల్ల మన ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. అంతేకాదు మన వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది, రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. మన పెద్దలు చెప్పే ఆచారాల వెనుక ఖచ్చితంగా ఒక ఆరోగ్య ప్రయోజనం ఉంటుంది. గోరింటాకును ఒక్క ఆడవారే కాదు, మగవారు కూడా పెట్టుకోవటం చాలా మంచిది. ఇది మీ ఆరోగ్యాన్ని పెంచుతుంది. గోరింటాకులోని అద్భుత ఔషధ గుణాలు మీ శరీరంలోకి వచ్చి ఎన్నో ప్రయోజనాల్ని కలిగిస్తాయి. మీ ఒంట్లో ఉన్న కొన్ని వ్యాధుల్ని నయం చేస్తాయి. అలా జరగాలంటే మగవారు కూడా గోరింటాకు పెట్టుకుంటే ఆ ఔషధ ప్రయోజనాల్ని పొందుతారు. లేకుంటే ఆడవారు మాత్రమే ఆ అద్భుత ప్రయోజనాల్ని పొందుతారు. అరచేతిలో గోరింటాకు పెట్టుకుంటే బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. ఎందుకంటే అరచేతిలో బ్రెయిన్కు సంబంధించి నరాలు ఉంటాయి. ఇలా గోరింటాకు పెట్టుకోగానే రక్త ప్రసరణ మెరుగుపడి బ్రెయిన్కి ఆక్సిజన్ సక్రమంగా అంది జ్ఞాపకశక్తి పెరుగుతుంది. గోరింటాకు పెట్టుకునే వారిలో మానసిక ఒత్తిడి దూరమవుతుంది. గోరింటాకును తలకు పెట్టుకుంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది, కళ్ళమంటలు పోతాయి, తలనొప్పి తగ్గిపోతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. గోరింటాకు పెట్టుకోగానే అందులోని నీరు శరీరంలో వేడిని గ్రహించి ఆవిరైపోతుంది. తద్వారా మనం పెట్టుకున్న గోరింటాకు ఎండిపోతుంది. gorintaku చెట్టును పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో మరియు ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. శరీరంలో వేడి వల్ల తలనొప్పి వస్తే ఇరవై ఐదు గ్రాముల గోరింటాకు ఆకులు తీసుకొని యాభై ఎంఎల్ కొబ్బరి నూనెలో వేసి బాగా మరిగాక చల్లార్చి ఆ నూనెను తలకు రాసుకుంటూ ఉంటుంటే తలనొప్పి సమస్య పోతుంది. ఇక పచ్చి గోరింటాకులు ఐదు గ్రాములు తీసుకొని వీటిని నలిపి పావు లీటర్ మంచినీటిలో వేసి రాత్రంతా నాననిచ్చి ఉదయం పూట వడపోసుకొని పటిక బెల్లం కలుపుకొని పరగడుపున నెల రోజులు తాగితే ఎండలో ఎంత తిరిగినా నీరసం రాదు. రక్తశుద్ధి జరిగి శరీరానికి బలం కలుగుతుంది. కీళ్ళనొప్పులు ఉన్న చోట గోరింటాకు ఆకులు మరియు ఆముదం చెట్టు ఆకులు సమంగా తీసుకొని దంచి వేడి చేసి కీళ్ళనొప్పులపై వేసి కట్టుకుంటుంటే తగ్గుతాయి. కిడ్నీలో రాళ్లకు గోరింటాకు పైబెరడు ఔషధంగా వాడతారు. పది గ్రాముల gorintaku chettu యొక్క పైబెరడు తీసుకొని రెండు వందల ఎంఎల్ నీటిలో వేసి మరిగించాలి. తరువాత దీన్ని రాత్రంతా అంతే ఉంచి ఉదయం పూట పరగడుపున వడపోసుకొని తాగాలి. ఇలా కొన్ని రోజులు చేస్తే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. కామెర్ల వ్యాధి లేదా లివర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఐదు గ్రాముల గోరింటాకు ఆకులు నలిపి వంద ఎంఎల్ నీటిలో వేసి రాత్రంతా నాననిచ్చి ఉదయం వడపోసుకుని పరగడుపున తాగాలి. ఇలా ఏడు రోజులు తాగితే సరిపోతుంది. మానసిక రుగ్మతలు ఉంటే gorintaku విత్తనాలు మూడు గ్రాములు తీసుకొని తేనెతో కలిపి పేస్ట్లా చేసి తీసుకుంటే సరిపోతుంది. నోటిపూత ఇబ్బంది పెడుతుంటే పది గ్రాముల gorintaku ఆకులు తీసుకొని రెండు వందల ఎంఎల్ నీటిలో వేసి పిసకాలి. తరువాత వడపోసుకొని ఈ నీటితో పుక్కిలిస్తూ ఉంటే నోటిపూత పోతుంది. కాలివేల గోర్లలో ఒండ్రు చేరి నొప్పి పుడుతూ ఉంటే ఆ వేలికి gorintaku పెట్టుకుంటే వెంటనే పోతుంది. తలకు gorintaku పెట్టుకుంటే మెదడు ఆరోగ్యంగా ఉంటుంది. జుట్టుకు అందాల్సిన రక్త ప్రసరణ జరిగి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది మరియు చుండ్రు సమస్య పోతుంది. gorintaku chettu పువ్వులు చక్కటి నిద్రను ప్రసాదిస్తాయి. రాత్రి పనుకునే ముందు దిండుపై gorintaku పువ్వులు వేసి దానిపై పలుచని వస్త్రం వేసి పనుకుంటే చక్కని నిద్ర పడుతుంది. కాళ్ళు చేతులు పగుళ్లకు gorintaku పేస్ట్ను పైపోతగా అప్లై చేస్తుంటే కాళ్ళ పగుళ్ళు పోతాయి. చర్మంపై మొండి గాయాలు పుండ్లు ఉంటే పుండ్లపై gorintaku పేస్ట్ను అప్లై చేస్తుంటే త్వరగా తగ్గుతాయి. కుష్ఠువ్యాధి మరియు చర్మ వ్యాధులు తగ్గాలంటే gorintaku ఆకులను నలిపి రాత్రంతా నీటిలో నాననిచ్చి ఉదయం పరగడుపున తాగితే చాలు. వీర్యం నష్టం జరుగుతున్నా లేదా వీర్యవృద్ధికి ఫైవ్ ఎంఎల్ gorintaku ఆకుల రసాన్ని గ్లాస్ నీటిలో వేసి పటిక బెల్లం కలిపి తాగుతూ ఉంటే వీర్య నష్టం పోయి వీర్యవృద్ధి అవుతుంది. శరీరంపై వేడి కురుపులు ఉంటే వీటి ఆకుల డికాషన్తో కడగటం వల్ల పోతాయి. కాబట్టి గోరింటాకుకు ఇంతటి చరిత్ర ఉంది. గోరింటాకును రుబ్బి చేతికి పెట్టుకోవటం ఆరోగ్యకరం. కోన్లు వాడటం మంచిది కాదు.